అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ. మాత్రే నమః.
అమ్మ, దేవి నవరాత్రులు వస్తున్నాయి. మరి ఈ దేవి నవరాత్రుల్లో ప్రత్యేకంగా అమ్మవారికి నిమ్మకాయల మాలని కానీ గాజుల మాల అని కానీ సమర్పిస్తూ ఉంటారు. ఇలా చాలా రకాల మాలలు సమర్పిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా చూసినట్టయితే అమ్మవారికి గాజులు ఎక్కువగా ఇష్టం, ప్రీతి. మరి ఈ గాజుల మాల సమర్పించడానికి గల కారణం ఏంటమ్మా? ఆ ప్రత్యేకత ఏంటి అంటారు?
అమ్మవారి ప్రీతి కాదు, మనకి ఆ సౌభాగ్యాన్ని అందించమని ఆవిడని కోరుకోవడం అన్నమాట. ఆ గాజుల మాల సమర్పించడం అంటే ఈ సౌభాగ్యం నాతో ఉన్న ప్రతి స్త్రీ వివాహం అవగానే ఏం కోరుకుంటుంది? సుమంగళిగా తను వెళ్ళాలని కోరుకుంటుంది. సుమంగళిగా వెళితే ఆవిడ దేవతా స్వరూపంగా వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కొలవబడుతుందని చెప్పి ప్రతి ఒక్క స్త్రీకి అదే కోరిక ఉంటుంది. తన ముందు వెళ్ళాలి భర్త కంటే అనేసి. ఆ కోరికని నెరవేర్చమని అమ్మవారు ప్రతిరోజు గుర్తు చేయడం అన్నమాట. నాకు ఏదైనా ఉంటే ఇప్పుడు చాలా పూర్వం అయితే మనకి ఈ కాలం అందరూ అలా పాటించట్లేదు. ఏదో ఆ వివాహ విషయంలో వివాహం అనేది ఒక పక్కన ఒక బిజినెస్లో చేసేసి ఇష్టమైతే కలిసి ఉంటాం అనేది లేదని చెప్పేసి అని. పూర్వం ఏంటంటే వివాహం అనేది ఏంటి, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకోవడం. తర్వాత ఈ ఆడపిల్ల ఎక్కువ బాధ్యతగా ఉండేది. పంపించే తల్లిదండ్రులు కూడా ఎక్కువ బాధ్యతగా చెప్పేవాళ్ళు, నాన్న ఇది నీ ఇల్లు కాదు, అక్కడే నీ ఇల్లు, రేపు రోజున అత్తగారింట్లో అత్త మామయ్య ఏం చెప్తే చేయాలి, మీ వారే నీకు దైవ స్వరూపము, ఆయన ఏం చెప్తే అది చేయాలి, భర్తే దైవంగా కొలవాలి అని చెప్పేసి. సో ప్రతి స్త్రీ అదే మైండ్ సెట్ తోటి వచ్చేవారు అత్తగారింటికి. ఇవాళ చెప్పేవాళ్ళు లేరు కనుక మనకి ఇవాళ వాటి విషయం గాజులు వాళ్ళ అమ్మవారికి ఇష్టం అనుకుంటున్నాం, కానీ అమ్మవారికి ఇష్టం కాదు, మనకి ఇష్టం కనుక మనకి ఏవైతే ఇష్టమో ఇవి నాకు ఎప్పటికీ నాకు చిరకాలం నా దగ్గర ఉండేలాగా అనుగ్రహించు, దీవించు, ఆస్వాదించు అని చెప్పి అమ్మవారిని వేడుకోవడం అన్నమాట. సో వేడుకోవడం అనేది గాజులు అనేది దానికి సౌభాగ్యానికి సంబంధించింది. సో ఎప్పుడు నిండుగా గాజులు వేసుకొని ముత్తైదులా ఉండాలనుకుంటే అమ్మవారి దగ్గర ఎక్కువగా ప్రార్థన చేయడం. ఇప్పుడు మనకి ఏదైనా ఇష్టమైన బొమ్మ కావాలన్నా పిల్లలు అదే అడుగుతుంది, నాకు ఈ బొమ్మ ఇష్టం, నాకు ఈ బొమ్మ ఇష్టం. సో అలా ప్రతి ఒక్క స్త్రీకి సుమంగళిగా ఉండాలని ఇష్టం. ఆ సుమంగళి భాగ్యాన్ని ఎప్పుడు అందించమని ఆ తల్లికి మనం ప్రార్థన చేసుకోవడం. అలాగే ఈ నిమ్మకాయ మాల వేయడం కానీ గాజుల మాల వేయడం కానీ. సరే మనం ఇవాళ గాజుల మాల గురించి మనం చెప్పుకుందాం, తర్వాత ఇంకో రోజు నిమ్మకాయ గురించి చెప్పుకుందాం. సో గాజుల విషయంలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే గాజు అని సంబంధించిన వస్తువు ఏదైతే ఉందో అది నెగిటివ్ని తీసే శక్తి ఆ గాజుకుంది. సో ఎందుకంటే గాజులు అనే శబ్దము తర్వాత గాజు అనే వస్తువు తయారయ్యేది దానికి అధిపతి ఎవరంటే శని భగవానుడు, శనేశ్వరుడు యొక్క అనుగ్రహం. సో శని భగవానుడు ఏదన్నా ఆలస్యంగా ఇచ్చినా అది స్ట్రాంగ్గా ఉంటుంది, అది మంచి అయినా చెడు అయినా సరే అది స్ట్రాంగ్గా ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. సో అందుకని ఆయన దగ్గర నుంచి అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ రావద్దు, పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఇవ్వు అని చెప్పేసి, అంటే దైవ అమ్మవారిని ఒక విధంగా చెప్పాలంటే ఒక ప్రామిస్ చేసుకున్నట్టు మనం అలా. సో గాజులు ఆవిడ దగ్గర పెట్టి ఈ గాజులు నాకు ఎప్పటికైనా చేతికి ఉండేలా అనుగ్రహించు అని చెప్పేసి. ఏలినాటి శని, శని మహాదశ, శనిలో వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అనారోగ్య సమస్యలు రావడం కానీ, ఆరోగ్య సమస్యలు రావడం కానీ, తర్వాత ప్రాణంకి సంబంధించిన విషయాలు రావడం కానీ, ఇవన్నీ శని మహాదశలో నడుస్తుంటాయి ఎవరికైనా. సో అందుకని అమ్మవారి దగ్గర దండం పెట్టుకుని పూజ చేస్తూ ఉంటే ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల ఈ నవగ్రహాలు ఏమి చేయవు అని. సో ఆవిడ అనుగ్రహం, ఆవిడ శక్తి ఉంటే ఆవిడ శక్తి ముందు ఇవన్నీ పనిచేయవని ఆవిడని ప్రార్థన చేస్తూ ఉంటాం స్త్రీలందరూ.
తర్వాత మాంగళ్య దోషాలు జాతకంలో పూర్వము జాతకం చూపించుకునేవాళ్ళు కాదు. సో ఏదైనా సమస్య వచ్చి అనారోగ్య సమస్య వస్తేనే జాతకం చూపించి పరిశీలించేవాళ్ళు, ఏమసలు ప్రాణగండం ఏమైనా ఉందా అనేసి. అంతకుమించి జాతకం చూసేవాళ్ళు కాదు. వివాహాలు కూడా జాతకాలు చూసేవాళ్ళు కాదు. ఎందుకంటే కుటుంబం చూసి, కుటుంబంలో ఉండే తల్లిదండ్రులను చూసి వాళ్ళ తల్లిదండ్రులు ఇంత సామాన్యం చక్కగా అనుకూలంగా మాట్లాడుతున్నారు కనుక ఈ అమ్మాయి కూడా అంత అనుకూలంగా ఉండదు వాళ్ళ అమ్మాయి కూడా అని చెప్పి అలాగే ఇచ్చేవాళ్ళు. అలాగే కుటుంబం తల్లిదండ్రులు ఇద్దరు చూసి పిల్లవాడికి ఇచ్చేవాళ్ళు. బుద్ధిమంతుడు తండ్రి, తల్లిదండ్రులు ఇద్దరు బుద్ధిమంతులు, సో పిల్లవాడు కూడా బుద్ధిమంతుడే అని చెప్పి ఇచ్చేవాళ్ళు. ఇలా చూసుకుని తప్ప జాతకాలు చూసడం, జాతక పొంతన కలగడం అనేది ఉండేది కాదు. సో అందుకని వీళ్ళు ఏంటంటే ప్రతి మంగళవారం శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన, పూజ, సౌభాగ్యం అదిగా ఉండాలని చెప్పేసి తాంబూలము, ఒక ముత్తైదుని పిలిచి తాంబూలము ఇలా ఇస్తూ ఉండేవాళ్ళు. సో ఆ విధంగా సౌభాగ్యం సంబంధించిన ఎటువంటి దోషాలున్నా తొలగించమని అమ్మవారి దగ్గర ప్రార్థన చేయడం. సో అలాగే గాజులు, చిట్టి గాజులు అంటే ఇంతకుముందు పూర్వం మనకు గాజులు పెద్ద పెద్ద గాజులు, ఇప్పుడు చిట్టి గాజులు వస్తాయి, చిన్న చిన్న చిట్టి గాజులు.
అవును.
చిట్టి గాజులు అమ్మవారి పాదాల దగ్గర పూజ చేస్తుంటాం అమ్మవారి దగ్గర. సో ఇలా పూజ చేయడం వల్ల ఏంటి, మనకి సౌభాగ్యం అనేది కలకాలం ఉంటుందని, మాంగళ్య దోషాలు ఏమైనా ఉంటే తొలుగుతాయని అని ఒక నమ్మకం అన్నమాట. ఈ నమ్మకం మీద అందరూ ప్రార్థన చేసి పూజ చేస్తుంటారు. ఇప్పుడు దాన్ని అందరూ ఏం చేస్తారు, అమ్మవారికి మొత్తం గాజులు అలంకరణ చేస్తారు.
అవును.
మొత్తం గుండె నిండా అలంకరణ చేసి గాజులు చేసి అందరూ ముత్తైదులకు వేస్తున్నారు. అయితే ఈ గాజులు మాల ఏవైతే పూజలు చేస్తామో, ఏవైతే చేస్తామో వీళ్ళు మెడలో మంగళసూత్రం ఉండాలి, కాళ్ళకి మెట్టెలు ఉండాలి. అప్పుడే అమ్మవారి గాజులు వేసుకున్నప్పుడు ఆ అనుకూలమైనది వీళ్ళు జరుగుతుంది. సో అంటే వీళ్ళకి ఆ సౌభాగ్యం అనేది నిండు నూరేళ్ళు ఆనందంగా ఉంటుంది. అందుకే మంగళసూత్రం తీసేసి మెట్టెలు తీసేసి గాజులు మాత్రం ఒక రోజు వేసుకుంటాము, తర్వాత ఇవి వేసుకోపోయి పర్లేదు అనుకోకూడదు. కంపల్సరీగా ఇవి పాటిస్తూ, ఇవి పాటించడం వల్ల అనుకూలంగా జరుగుతాయి ప్రతి ఒక్క విషయంలో.
అమ్మ, వివాహం కాని వారు కూడా అమ్మవారికి గాజులు సమర్పించవచ్చు అంటారా?
తప్పకుండా. మళ్ళీ ఈవిడ మళ్ళీ వివాహం అయి మంచి అత్తగారింటికి వెళ్ళి మంచి అనుకూలమైన భర్త రావడం, అనుకూలమైన దాంపత్య జీవితం అనుకూలంగా ఉండడము, తర్వాత వీళ్ళ సంతానం, సో సంతానం కలిగేటప్పుడు ఏ ఇబ్బందులు రాకుండా ఉండడానికి కోసం అని అమ్మవారిని ప్రార్థన చేస్తారు. సో గాజులు తీసుకొని వేసుకుంటే తొందరగా వివాహం అవుతుందని, అక్కడ ముత్తైదు ఆస్వాదించి కళ్యాణం వస్తు అని వాళ్ళని ఆస్వాదించి గాజులు ఇస్తారు కదా, కాబట్టి బొట్టు పెట్టి అవి వేసుకోవడం వల్ల వీళ్ళకి వివాహం అవుతుందని. సో పెళ్లి కాని వాళ్ళైనా పెళ్ళైన వాళ్ళైనా గాజులు వేసుకునే నియమం అనేది అమ్మవారి పాదాల దగ్గర పెట్టి చేసుకోవడం సౌభాగ్యం కోసమే. సౌభాగ్యవతిగా ఉండాలి అని అన్న కోరిక ప్రతి ఒక్క ఇల్లాలకి ఉంటుంది కనుక ఆవిడని ప్రార్థన చేస్తాం, మాకు ఆ సౌభాగ్యాన్ని ప్రసాదించమ్మా, ఇబ్బంది లేకుండా అండి, అర్ధాయుష్ మరణాలు లేకుండా చేయమని అర్థం. సో అమ్మవారి ప్రార్థన చేసే విషయంలో ఏంటంటే ఒక మన మనస్వార్థం ఇది. అమ్మవారి పూజ చేస్తే అమ్మవారి అలంకరణ చేస్తాను కాదు, అమ్మవారి విషయంలో సౌభాగ్యవతిగా ఉండాలని, వైదవ్యం ప్రాప్తించకూడదని, ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని, అర్ధాయుష్ మరణాలు లేకుండా ఉండాలని. చాలామంది వివాహం అయ్యాక దాంపత్య జీవితంలో ఏదో కలతలు వచ్చి విడిపోవడం, వీళ్ళు సింగిల్గా ఉండిపోవడం, ఇలాంటివి జరగకుండా ఉండడానికి, అనర్థాలు జరగకుండా ఉండడానికి కోసం అని అమ్మవారికి ప్రతిరోజు ఆ సౌభాగ్యవతి పూజ అని చేసేవాళ్ళు పూర్వం. ఇప్పుడు అది ప్రతిరోజు కాస్త వారానికి వచ్చింది, వారం కాస్త సంవత్సరానికి వచ్చింది, సంవత్సరం కాస్త విశేషమైన వేడుకల్లో వచ్చింది. నవరాత్రుల్లో ఒక రోజు అమ్మవారిని గాజులతో అలంకరణ చేస్తామని చెప్పి వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ప్రయత్నం చేసేది ఏంటంటే మనలో ఉన్న ప్రాణశక్తి ఏదైతే ఉందో ఆ శక్తి అమ్మవారి దగ్గర ఎప్పుడు కూడా పూజా సమయాన్ని కేటాయించాలి, పూజకు కేటాయించాలి. అంటే ఒక జపానికి కానీ ఒక మెడిటేషన్ కానీ అది అలా కేటాయించాలి. అలా కాకుండా వేరే విషయాలకి కేటాయించడం వల్ల ఈ విషయాలన్నీ కూడా దూరం అవుతున్నాం. అలా అకాల మరణాలు కానీ, ఇబ్బందులు రావడం కానీ, ఈ గొడవలు రావడం కానీ జరుగుతున్నాయి, భార్యాభర్తల సమస్యలు రావడం కానీ, సంతానం లేకపోవడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. సో కానీ ఒక్కరోజైనా అమ్మవారి దగ్గర అలా కూర్చుంటారని చెప్పి ఇలా విధంగా చేస్తున్నారు కార్యక్రమాలు. కానీ నన్ను అడిగితే ప్రతి వారము ఇంట్లో చక్కగా శుక్రవారం పూట అమ్మవారి దగ్గర ఈ గాజులతో సమర్పించి పూజ చేయడం వల్ల వీళ్ళకి హాయిగా ప్రశాంతంగా జీవితం, అంటే ఎటువంటి ఇబ్బందులు, అకాలమైన మృత్యు దోషాలు లేకుండా ప్రశాంతమైన జీవిత వాతావరణం బాగుంటుంది. దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉంటుంది.
అలాగే అమ్మ. నవరాత్రుల్లో అమ్మవారికి మరి ప్రత్యేకంగా గాజులు సమర్పించడానికి గల కారణాలు ఏంటి? అమ్మవారికి గాజులు సమర్పించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి కూడా చాలా చక్కగా వివరించారమ్మ. ధన్యవాదాలు.
నమస్తే శ్రీమాత్రే నమః.